లోకమే సర్వం అనుకుంటున్నారు, జీవితమే నిత్యం అనుకుంటున్నారు, లోకాశలు శాశ్వతం అనుకుంటున్నారు ఈ సమాజం. మన ముందున్న తరాలలోని మన పూర్వీకులు, తాత ముత్తాతలు, తండ్రులు అవసరానికి దేవుణ్ణి నమ్ముకున్నారే తప్ప పాపాలు పోతాయి, పరలోకానికి పోతాము అని ఒక గుడ్డి నమ్మకంతో మూర్ఖ మూర్ఖత్వంగా మతం అని అనుకుని ఇందులో ప్రవేశించారు ప్రారంభ మన మన ముందున్న తరాలలోని క్రైస్తవులు, ప్రారంభ క్రైస్తవులు కాదు. అపవాది తీసుకునే నిర్ణయం కఠోరమైన ఒక నిర్ణయం తీసుకుంది. దేవుడు మనిషిని భూమి మీద పుట్టించాడు. ఆ మనిషి ఎప్పటికీ ఏ కారణము చేతనైనా దేవుడు పరలోకపు తండ్రి అనే ఒక ఆ మాటకు లోబడకుండా, ఆ మాటకు తిరగకుండా, ఆ మాట ప్రకారం ఉండకుండా ఉండాలన్నదే వాడి యొక్క సంకల్పం.